అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దుర్యోధనుడి సంగతి చెప్పనక్కర్లేదు. వీడు బాధపడుతూ తిరిగి వచ్చి కూర్చుని సోదరులతోటి, కర్ణుడితోటి, శకునితోటి ఇతడు సభ చేశాడు. త్రస్తాః విగత సంకల్పాః దృష్ట్వా పార్థాన్మహౌజసః ముక్తాన్ హవ్యభుజశ్చైవ సంయుక్తాన్ ద్రుపదేన చ. సరే, వీళ్ళ బాధ ఇలా ఉంటే పాపం పెద్దవాడి సంగతి చూడాలి కదా, అది చూడవలసినటువంటి వాడు విదురుడయ్యి. అందుకని మెల్లిగా ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వెళ్ళి లోపల ఉన్నటువంటి మింగిన విషాన్ని పైకి కక్కించే వైద్యుల్లాగా లోపల ఉన్న దుర్బుద్ధులన్నీ కూడా పైకి కక్కించడంలో విదురుడు అంతటి వాడు లేడు. ముందర వెళ్ళి అన్నట్ట, ఉవాచ దిష్ట్యా కురవో వర్ధంత ఇది విస్మిత.
ఆనయ చూసావా ఎంత ఆశ్చర్యమో, మన కురువంశం ఎంత వృద్ధిలోకి వచ్చిందో అన్నాడు. వర్ధంత కురవహ అన్నాడు. మన కురుకుమారులు వృద్ధిలోకి వచ్చారు చూసావా, జయ సర్వోత్కర్షతోటి వీళ్ళు వర్ధిల్లుతున్నారు చూసావా అన్నాడు. అంటే ధృతరాష్ట్రుడు అనుకున్నట్ట, నాన్న స్వయంవరానికి వెళుతున్నామని 100 మంది బయలుదేరి వెళ్లారు వీళ్ళు. ఈ 100 మందిలో ఏ ఒకడైనా మత్స్యంత్రాన్ని కొట్టకపోతాడా అని చెప్పని మన దుర్యోధనుడే కొడతాడని ఆశగా ఈయన గారు చూస్తున్నాడు. దుర్యోధనుడే మత్స్య యంత్రాన్ని కొట్టి ద్రౌపదిని గెలుచుకున్నాడు అని ధృతరాష్ట్ర మహారాజు గారు మనస్సులో అనుకుని దిష్ట్యా దిష్ట్యా అన్నాడు. అంటే అదృష్టం అదృష్టం అన్నట్టు. అలా ఉండాలి అదృష్టం అంటేను అని. ఈ సంగతి ఇతనికి తెలిసింది. లేకపోతే పాండవులు గెలిచారు అంటే అయ్యో అలాగా అనాల్సినటువంటి వాడు అదృష్టం అదృష్టం అని ఎందుకంటాడు? దీన్ని బట్టి వీడు ఇలా అనుకుంటున్నాడు, దుర్యోధనం అవిజ్ఞానాత్ ప్రజ్ఞాచక్షుర్ నరేశ్వర. అసలు సంగతి తెలియనందువల్ల దుర్యోధనుడు నెగ్గాడు అని వీడు అనుకుంటున్నాడు అనుకుని ఈయన ఊహించే లోపల ఆయన ఇంకా అన్నట్ట, ఎడి దుర్యోధనుడు ఆనీయతాం వై కృష్ణేతి పుత్రం దుర్యోధనం తదా. ఏదిరా అబ్బాయి ద్రౌపదిని ఇలా తీసుకురా అన్నట్ట. పైగాను ధృతరాష్ట్రుడు ఆశీర్వదిస్తాను అని ఈతోటి అన్నట్ట, సర్వాన్ కుశలినో వీరాన్ పూజితాన్ ద్రుపదేన చ తేషాం సంబంధినశ్చాన్యాన్ బహూన్ బల సమన్వితాన్ సమాగతాన్ పాండవేయైః తస్మిన్నేవ స్వయంవరే అధాస్య పశ్చాద్ విదురః ఆచక్షౌ పాండవాన్. అప్పుడు మెల్లిగా ఈయన అన్నట్ట, ఆ స్వయంవరానికి అన్నయ్య జరాసంధుడు వచ్చాడు, శిశుపాలుడు వచ్చాడు, వాడు వచ్చాడు, వీడొచ్చాడు, వీడు ప్రయత్నించాడు, వాడు ప్రయత్నించాడు, ఎవళ్ళ వల్ల కాలేదు. అప్పుడు చివరకు బ్రాహ్మణుడు లేచాడు, అతడేమో ఇలా చేశాడు, బ్రాహ్మడనే మేమందరము అని అనుకున్నాం, చివరికి వాడు కాస్త మన పాండురాజు గారు అబ్బాయి అని తేలిపోయింది, పాండవులు బతికున్నారు, మిగిలిన వాళ్ళు అందరూ వచ్చారు అని చల్లగా మొత్తం కథ అంతా చెప్పాడు ఆయన గారు. వెంటనే మరి ఎంత చెడ్డ మహారాజు కదా, ఎంత దురాశ ఉన్నా ఏమి ఉన్నాను, అలాగా ఇంకా సంతోషం అయితేను. ఎందుకనంటే నాకు మన పిల్లలు ఎటువంటి వాళ్ళు, పాండురాజు గారి పిల్లలు కూడా అటువంటి వాళ్లే. యథైవ పాండోః పుత్రస్తు తథైవ అభ్యధికా మమ యథా చాభ్యధికా బుద్ధి మమ తాన్ ప్రతి తత్శృణు. వాళ్ళ మీద నాకు ఎంత ప్రేమో, వాళ్ళకి నా కుమారులకి తేడా ఏం లేదు, నిజానికి ఇంకా ఎక్కువ ప్రేమ వాళ్ళు అంటేను. ఎంత ఉందో చెబుతాను. నువ్వు చెప్పావు వాళ్ళు క్షేమంగా ఉన్నారని, మిత్రవంత బోలెడు మంది స్నేహితులను సంపాదించుకున్నారని నాకు పరమానందంగా ఉంది అన్నాడు. పాండవులు స్నేహితులను సంపాదించుకున్నారంటే వీడికి పరమ ఆనందంగా ఉంది. పూర్తిగా మాటలకు వ్యతిరేకమైనటువంటి అర్థం కదా, కానీ అలా చెప్పాలి. పైకి అలా అన్నాడు. దుర్యోధనుడు కూర్చున్నాడు, కర్ణుడు కూర్చున్నాడు, శకునున్నాడు, ఇంచుమించు సభది, అందరూ వింటున్నారు. అందుకోసం ఈయన ఇలా అంటున్నాడు.
అబ్బాయి, ద్రుపదుడు వంటి స్నేహితుడు దొరికాడు అంటే, బంధువు దొరికాడు అంటే మామగారిగా వాళ్ళకి ఇంతకంటే ఆనందించవలసినది ఏముంటుంది? వాళ్ళు కారణంగా మనకు ద్రుపదుడు వియ్యంకుడు అయ్యాడు అంటే ఇంకా ఆనందించవలసినటువంటి విషయం. వాళ్ళు అంతా పోగొట్టుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ పాపం ఇప్పుడు సంపన్నులు అయ్యారంటే అది సంతోషించే విషయం. ఎవరు పోగొట్టారు వీళ్ళ సంపద? గతశ్రీ లక్ష్మి అంతా పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ సంపదను సంపాదించుకున్నారంటే ఇంకా సంతోషించవలసిన విషయం అన్నాడు. విదురుడు దాన్ని కాదనడం ఎందుకు? నిత్యం భవతు తే బుద్ధి ఏషా రాజన్ శృతం శాశ్వతం సమాహ అన్నట్టు అతను. నీకు ఇప్పుడు ఏ అభిప్రాయం ఉన్నదో ఈ అభిప్రాయము ఎల్లకాలము ఉండుగాక అన్నట్టు విదురుడు. అంటే వీడికి ఎల్లకాలం ఉండదని తెలుసు, ఇప్పుడు కూడా లేదని తెలుసు. అందుకోసం ఇప్పుడు నీకు ఏ బుద్ధి ఉన్నదని నువ్వు మాటల్లో చెబుతున్నావో ఈ బుద్ధి నీకు ఎల్లకాలము ఉండుగాక అన్నాడు. అనేసి ఇక ఉండకూడదు. తర్వాత సంగతి ఏమిటో ఇతడికి తెలుసు. వీళ్ళు వీళ్ళు లోపల ఉడికిపోతున్నారు. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు, మిగిలిన వాళ్ళు వాళ్ళకందరికీ విదురుడంటే ఒక కంటకమే తప్పడిచి అతని మీద ప్రేమ వీళ్ళకేమీ ఉండదని తెలుసు. అందుకోసమని మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విదురుడు. విదురుడు బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాట. వెళ్ళిపోయిన తర్వాత అప్పటిదాకా దూరంగా పెద్దాళ్ళు మాట్లాడుతూ ఉంటే దుర్యోధనాదులు కొంచెం దూరంగా ఉన్నారు. దగ్గరిగా వచ్చారట. ఎవరు లేకుండా చూశారు. సన్నిధౌ విదురస్యత్వాం దోషం వక్తున్న శక్నుమః. విదురుడు నీ దగ్గర ఉంటే ఏదైనా మాకు అనాలంటే మాకు సామర్థ్యం లేదు. ఇప్పుడు వాళ్ళు లేడు గనక మేము చెబుతున్నాము, ఏడవలసిన సమయంలో నువ్వు ఇంత సంతోషిస్తున్నావేమిటి నాన్న అన్నట్టు దుర్యోధనుడు. పాండవులు పైకొచ్చారు అంటే చేశాం బల విఘాతో హి కర్తవ్యస్తాత నిత్యశః. వాళ్ళు బలపడకుండగా వాళ్ళని నాశనం చేయడం మనం ఎల్లప్పుడూ చేయవలసిన పని అయితే, నువ్వు సపత్న బుద్ధిం యత్తాత మన్యసే వృద్ధి ఆత్మనః. సపత్న వృద్ధి, మన శత్రువులు వృద్ధిలోకి వస్తూ ఉంటే నువ్వు వృద్ధిలోకి వస్తున్నట్టుగా, నువ్వు అభివృద్ధిలోకి వస్తున్నట్టుగా సంతోషిస్తావేమిటి? ఇదేం బాగోలేదు. పైగానేమో నువ్వు విదురుడు ఎదురుకుండగా అలా పొగుడుతూ ఉంటే మేమేం మాట్లాడాం? యథా నోన గ్రసేయిస్తే సపుత్ర బలబాంధవాన్ని. ఇప్పుడు నువ్వు ఆలోచించవలసింది ఏమిటంటే నీ కొడుకుల్ని, నీ బంధువుల్ని అందరినీ పాండవులు ఎలా మింగేయకుండా ఉంటారో అది ఆలోచించు. సంతోషించడం కాదు ఇప్పుడు చేయవలసిన పని అన్నట్ట. ధృతరాష్ట్రుడు ఇక్కడ ఉంటాడండి. ఎవళ్ళు లేనప్పుడు ధృతరాష్ట్రుడు చెప్పిన మాటలు వినాలి. ఒరే అబ్బాయి, అహమపి ఏవమేవా ఏత చికీర్షామి యథా యువం. మీరందరూ అనుకున్నట్లుగానే నేను అనుకుంటాను. కానీ మరి విదురుడు, భీష్ముడు వాళ్ళు కూర్చున్నప్పుడు పైకంటే బాగోదు కదా, అందుకోసం నేమో పైకి అలాగ అంటూ ఉంటాను నేను.
మరి వాళ్ళందరూ ఎదురుగుండగా బయటపడిపోవడం బాగోదు. ఆకారం విదురం ప్రతి అసలు సంగతి విదురుడికి తెలియనివ్వనా అంచేత విదురుడు ఎదురుగుండగా పాండవులకు అనుకూలంగానే మాట్లాడాలి. ఏం చెయ్యాలి అన్నది మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. ఇప్పుడు చెప్పు నాయన దుర్యోధన, యచ్చైవత్వం మన్యసే ప్రాప్తం, ఇప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుందంటావు నువ్వు? రాధేయ మన్యసే యచ్చ ప్రాప్తకాలం, మరి ఇప్పుడు ఈ సమయానికి తగింది కర్ణ, ఏం చేస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావో చెప్పు. నేను ఒకసారి ధృతరాష్ట్రుని గురించి ఇలా చెబితే ఒక ఆయన బాగా చదువుకున్నవారే, అంటే విషయము చర్చిద్దామనే ఉద్దేశంతో అనుకోండి, అదేమిటంటే ధృతరాష్ట్రుని గురించి మరీ ఇలా మాట్లాడుతున్నారు, ఆయన శ్రీకృష్ణ సందర్శనం కూడా విశ్వరూప సందర్శనం కూడా చేసినటువంటి వాడు కదా, అతడు ఇంత దుర్బుద్ధి ఉన్నవాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారేంటి, లోకంలో ఆ అభిప్రాయం లేదే అన్నాడు. దానికి బాధ్యత నాది కాదు, విశ్వరూపం కూడా చూపించాడు, కనీసం విడి బుద్ధిలోనైనా మార్పు వస్తే కొడుకుని ఎలాగైనా చెప్పి మార్పు తీసుకొస్తాడా ఏమో అనే ఉద్దేశంతో విశ్వరూపం చూపించినా గాని అతనిలో ఏ విధంగానూ మార్పు రాలేదు అనేది తర్వాత మనకు చూస్తే తెలుస్తుంది. అతని బుద్ధి అదేనండి, మొదటి నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా మళ్ళీ భారతం చూడండి అని చెప్పానంటే ఆ తర్వాత కనిపించినప్పుడు మళ్ళీ నిజమేనుండో వీడు ఇంతటి వాడని అనుకోలేదు అని ఆయన చెప్పారు. సరిగ్గా ఎలా చెబుతున్నాడో చూడండి. విదురుడు ఎదురు ఉండగా నేను అసలు సంగతి ఎలా చెప్పను, వీళ్ళది ఎంత అల్పబుద్ధులో. మనము వర్తమాన రాజకీయంలో కూడా ఒక్కొక్కళ్ళ స్టేట్మెంట్లు అవి చూస్తూ ఉంటే వీరి కొందరు కొందరి యొక్క మేధ ఎటువంటిదో మనకు అర్థమవుతూ ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటూ ఉంటాయో ఎటువంటివో మీకే అర్థమవుతుంది చూడండి. ఏం చెయ్యాలో దుర్యోధనుడు చెబుతున్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.